చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా.
ఈనాటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు విచ్చేశారు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంతో ప్రసిద్ధి చెందిందో అందరికీ తెలుసు. విశాఖపట్నంలోని ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు సామూహికంగా నటించేటువంటి ధింసా నృత్యం దేశంలో ఎంతో విశేష ఆదరణ పొందింది. బగతలు, కోటియా, బోయి, కొలాములు, మూకదొరలు లాంటి సుమారు 18 తెగలకు చెందిన గిరిజనులు ఈ ధింసా నృత్యంలో పాల్గొంటున్నారు. అనంతరం జరుగుతున్నటువంటి సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం పాల్గొంటున్నారు. గిరిజన సంప్రదాయ వాయిద్యాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా గిరిజన సంప్రదాయ ఒకే తెగకు చెందిన ఆదివాసీ దినోత్సవం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అద్భుతంగా విచ్చేసి గిరిజన సంప్రదాయ నృత్యాలను వీక్షిస్తూ ఉన్నారు, అలాగే సాగుతూ ఉన్నారు. ఎన్నెన్నో నృత్యాలు ఉన్నాయండి గిరిజన సంప్రదాయ నృత్యాలు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క శైలిలో వారు చక్కటి అభినయం చేస్తూ ఉంటారు. జాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు. అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రంపచోడవరం కళాకారులు కొమ్ము కోయ నృత్యం. ఆంధ్రప్రదేశ్ అడవుల్లోని కోయ తెగలకు మలయన్స్తో బలమైనటువంటి సంబంధం ఉంది. ఒరిస్సా రాష్ట్రంలోని బస్తర్లో బైసన్ కొమ్ము శిరస్సు చేసేటువంటి అద్భుతమైనటువంటి గిరిజనులు చేసేటువంటి నృత్యం వాటన్నిటిని వీక్షిస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు గుమ్మడి సంధ్యారాణి గారు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ వీక్షిస్తూ ఉన్నారు. ఆ నృత్యాలలో ఎంతో ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. ఎంతో అందంగా అలంకరించారు. దాన్నంతా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం. వానని లెక్క చేయరు, ఎండని లెక్క చేయరు, వారికి ఎలాంటి భేదభావము ఉండదు. కొండ కోనలో అవలీలగా తీసుకు వెళ్ళేటువంటి గిరిపుత్రులు ఆదివాసీలు. వారికి కష్టం అడుగడుగునా ఉంటుంది, వెను వెంటనే సంతోషం కూడా ఉంటుంది. వారి కోసమే ఈ ప్రత్యేకమైనటువంటి రోజు ఈ ఆదివాసీ దినోత్సవం. కొమ్ము కొయ్య నృత్యం చేస్తున్నటువంటి బృందంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రిధం కలుపుతున్నారు. దాన్ని మనమంతా వీక్షిస్తున్నాం. వివిధ రకాలైనటువంటి వారి నృత్య శైలులు, అందులో లంబాడీ నృత్యం కూడా ఒకటి. బంజారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది. అనుపు గ్రామంలో ఉద్భవించింది. పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వీక్షిస్తూ ఉన్నారు.
Sir sir Chittoor division sir sir.
ఎంత ఉంది ట్రైబల్ ఏరియా?